అందరికీ నమస్తే అండి. స్వాధ్యాయంలో భాగంగా TORKAM SARAYDARIAN గారు రచించిన IRRITATION చిరాకు అనే బుక్లోని జ్ఞానం గురించి తెలుసుకోబోతున్నాము. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, వంశీ మాస్టర్ గారికి, ప్రవీణ మేడం గారికి నా ఆత్మ ప్రణామాలు. IRRITATION book రచయిత అయిన TORKAM SARAYDARIAN గారికి నా ఆత్మ ప్రణామాలు. అయితే ఈరోజు చాప్టర్లోకి వెళ్ళబోతున్నాం ఫ్రెండ్స్. పార్ట్ సిక్స్టీన్, బోధన గురించి సంభాషణ పద్నాలుగు. వృధా ఆలోచనలు, కాలక్షేపం, కబుర్లు, విమర్శలకు లోబడవద్దని, నిందలకు, ద్వేషపూరిత మాటలకు లోబడవద్దని బోధకుడు సలహానిస్తాడు. బోధన గురించి సంభాషించడం ద్వారా మనం గదిలో ప్రకంపనలను పెంపొందించి మనోశక్తిని, దైవశక్తిని గ్రహించగలగటం ద్వారా ఉన్నత ఆలోచనలు, దర్శనాలు, అభిప్రాయాలు పొందగలము. అలా అని మహాత్ములు శక్తిని ప్రసరింపజేస్తారు. అవి మహాత్ముల శక్తిని ప్రసరింపచేస్తాయి. ఆ వాతావరణంలో చిరాకు ప్రమాదం నిలువలేదు. పదహైదు. ఆధ్యాత్మిక ఆరాను గాఢతరం చేయటం. ఆధ్యాత్మిక జీవనం ఆత్మ సుగుణాలు వ్యక్తీకరణ ద్వారా అవి సంభవిస్తుంది. మన ఆరా మన వాహకాల ఆత్మ యొక్క ప్రసరణల కలబోత. అది స్వచ్ఛ కాంతితోనూ వర్ణంతోనూ ప్రకాశిస్తుంది. అది కవచం వలె ఉండి మన శరీరంలోకి ప్రమాదకారకాలు ప్రవేశించకుండా రక్షిస్తుంది. అందుకే బోధనకు అనుగుణంగా జీవించమని, జీవితాలలో నూతన పౌనపుణ్యం సృష్టించమని, చర్యలు, ఆలోచనలు, అనుభూతుల ద్వారా అత్యున్నతమైనది వ్యక్తీకరించమని మహాత్ములు కోరుతున్నారు. పదహారు. అధిష్టానం పట్ల ఆకాంక్ష. ఆకాంక్ష ప్రాణశక్తిని ఉత్పత్తి చేస్తుంది. అది మనను ఆత్మవైపు మళ్లిస్తుంది. అధిష్టానం నుంచి శక్తిని గ్రహించి అధిష్టాన శక్తి ఆనందం, ఆశీర్వచనం, శాంతి. అధిష్టానం పట్ల ఆకాంక్షిన ఆకాంక్షించిన వ్యక్తి మూలం నుంచి నూతన విద్యుత్ శక్తి విడుదల అవుతుంది. అతని ఆత్మ నుంచి వెలువడిన శక్తిపాత కణజాలను పునరుద్ధరించి వాటిని బలోపేతం చేసి ఉపయోగించుకున్నట్లు ఉపయోగించుకునేటట్లు చేస్తుంది. అది నాడీ వ్యవస్థలో విషాలు పేరుకోకుండా చూస్తుంది. అధిష్టానపు శక్తి గొప్ప రక్షణ శక్తి.
హృదయ ప్రసరణ పదిహేడు. ఈ ప్రసరణయే కరుణ, అదే జీవన కాంతి. ఏకజీవన కాంతి విశ్వ ఉనికి. జీవాన్ని వెదజల్లే కాంతియే హృదయం. మన హృదయ కేంద్రం విప్పారినప్పుడు మన తలలోని హృదయ కేంద్రం మేల్కొంటుంది. అప్పుడు మనం మహత్తర ఉనికి యొక్క విద్యుత్ను ప్రసరిస్తాము. అది విశ్వహృదయ స్పందనను అంగీకరించని వాటి అంగీకరించని వాటినన్నిటినీ కాల్చి స్వచ్ఛపరుస్తుంది. ఈ కరుణ ప్రసరణను మనం అలవాటు చేసుకోవాలి. మన బంధాలన్నింటిలో ఈ జీవ విద్యుత్ను ప్రసరింపచేయాలి. ఈ ప్రసరణయే చిరాకును, ప్రమాదకారక విషాన్ని తిప్పికొడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడితో స్టాప్ చేసుకుందాము. Thank you. Madhavi.